నీతి నిజాయితీ ఉన్న నాపైనే ఈ విధంగా కక్ష కట్టారు అంటూ మీడియా ముందుకి వచ్చి తన పదవి పోయినందుకు ఎమోషనల్ అవుతూ వచ్చేస్తున్న రోజా. నటి రోజా నటన కన్నా జబర్దస్త్ షో ద్వారా మంచి గుర్తింపుని అందుకుంది. హిలేరియస్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటూ వచ్చేసిన రోజా ఇక జబర్దస్త్ నుండి తప్పుకుంటున్నానని, నేను ఎమ్మెల్యేగా స్థానాన్ని దక్కించుకున్నాను అంటూ ఎంతగానో ఎమోషనల్ అవడం మనందరం చూసాం. అటువంటి ఈ రోజా ఈరోజు 4 ఏళ్ల తర్వాత మరోసారి మీడియా ముందుకి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పటికే వైసీపీ ఓటమి, టీడీపీ ఘన విజయం సాధించడంతో ఇప్పటికే ఎమ్మెల్యేగా ఉన్న రోజా తప్పుకోవాల్సి వచ్చింది. ఇక తన పదవిని పోగొట్టుకోవడంతో అభిమానుల ముందుకి వచ్చి ఎమోషనల్ అవుతూ, ఈరోజు నేను ఓటమి పాలయ్యాను, నేను ఎవరికి కూడా డబ్బు పంచలేదు, నేను గెలవడం కోసం నిజాయితీగా ఉన్నాను, ప్రజలు నాకు నిజాయితీగా ఓట్లేశారు, కానీ ఈరోజు నాకు ఒక క్యాస్ట్ పిచ్చిదాన్ని అని చెప్పి ఈరోజు నన్నైతే పదవి నుండి తప్పించారు, నా ఓటమికి కారణమైన వారిని వదిలిపెట్టను అంటూ రోజా అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. తన ఎమోషన్స్ని చూసిన నెటిజన్స్ అయితే కొంతమంది ఓదారుస్తూ ఉంటే మరికొంతమంది విమర్శిస్తూ కనిపిస్తున్నారు.